హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా మే 13న జరిగే ఎన్నికల్లో వెలిచాల రాజేందర్ని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అందిస్తున్నామని, 500కు గ్యాసు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ని, వడ్డీ లేని రుణాలు, 3500 ఇల్లులు మంజూరు చేశామని, ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేశామని అన్నారు. ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
పాత్రికేయులు, ఇక్కడ ఉన్నటువంటి కోహెడ ప్రజలందరూ కూడా రెండు చేతులు జోడించి మీ బిడ్డ నమస్కారం చేస్తున్నా. మే 13 నాడు పార్లమెంట్ ఎలక్షన్, మొన్ననే డిసెంబర్ 3 తారీఖు నాడు నేను మీ ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసిన నన్ను మీరు మీ ఇచ్చిన ఆశీర్వచనంతో ఇలా మీ బిడ్డ మంత్రి అయిండు. ఎక్కడ అంటే ఓహో మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని కలగజేసినట్టు చేసిన ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవము, ఆదరణ, మర్యాద దొరికినట్టు నేను భవిష్యత్తులో ఇంకా నా యొక్క పరపతిని, శక్తిని ఉపయోగించి ఈ ప్రాంత ప్రజల
ఏర్పాట్లు భాగస్వామ్యుడు కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు భాగస్వామ్యుడు. ఆ తర్వాత వినోద్ కుమార్ సార్ గెలిచిండు. వినోద్ కుమార్ సార్ కు దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇక్కడ రాజకీయం చేస్తాడు. ఆయన మండలంలో ఉన్నటువంటి ఒక జెడ్పీటీసీ ఎంపీ లేదు. ఇక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏర్పాట్లు భాగస్వామ్యుడు కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు భాగస్వామ్యుడు. ఆ తర్వాత వినోద్ కుమార్ సార్ గెలిచిండు. వినోద్ కుమార్ సార్ కు దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇక్కడ రాజకీయం చేస్తాడు. ఆయన మండలంలో ఉన్నటువంటి ఒక జెడ్పీటీసీ ఎంపీ లేదు. ఇక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏర్పాట్లు భాగస్వామ్యుడు కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు భాగస్వామ్యుడు. ఆ తర్వాత వినోద్ కుమార్ సార్ గెలిచిండు. వినోద్ కుమార్ సార్ కు దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇక్కడ రాజకీయం చేస్తాడు. ఆయన మండలంలో ఉన్నటువంటి ఒక జెడ్పీటీసీ ఎంపీ లేదు. ఇక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఒక
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నా ఆదాని అంబానికి ఇచ్చి ఆస్తి తీసుకుని ప్రజలకు వస్తున్నాను. నేను అడుగుతా ఉన్నా, ఎలా 10 సంవత్సరాల నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఏ పేద హిందువుకు న్యాయం జరిగింది?
మొత్తం ఆస్తులను తీసుకుపోయి ఆదాని అంబానికి పెట్టిన.